హాయ్ అండి, అందరూ దీపావళి పండుగ బాగా చేసుకున్నారా? నేనైతే మా ఇంటి దీపావళి పండుగ మేము ఎలా చేసుకున్నాము అనేది ఈ రోజు బ్లాగ్లో అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయి దేవుడి పటాలన్నీ శుభ్రం చేసుకుని నాకున్న దాంట్లో అయితే ఇట్లాగైతే డెకరేషన్ అయితే చేసుకున్నాను. ఇంకా తర్వాత రెడీ అయిపోయి వచ్చేసాను అనమాట. ఇంకా దేవుడి దగ్గర అన్ని సిద్ధం చేసుకొని కలసం అవన్నీ పెట్టుకొని అన్నపూర్ణేశ్వరి అలాగే కనకదుర్గమ్మ వారిని కూడా పెట్టుకొని ఇట్లాగా గణపయ్య అలాగే అమ్మవారిని కూడా పసుపు ముద్దలా చేసుకొని ఇట్లాగైతే చిట్టుగాజులతో, గవ్వలతో, గోమతి చక్రాలతో ఇట్లా నా దగ్గర ఉన్న వాటన్నిటితో కూడా నేను పూజ అయితే చేసుకున్నాను. ప్రతి దీపావళి పండక్కి మేము ఇలా అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకుంటాము. ఎందుకు అంటే ఇది కీడు పండుగ అని అంటారు కదా, ఎటువంటి కీడు జరగకూడదని ఇట్లాగ పూజ అయితే చేసుకుంటాము. ఎక్కువ మేము బాంబులు కానీ అట్లాంటి ఎక్కువ అయితే మేము ఏమీ పేల్చుకోమన్నమాట. లలిత సహస్రనామం చదివిన తర్వాత హారతి అయితే ఇస్తున్నాను. నేను దాంట్లో గోమతి చక్రాలు, అలాగే లక్ష్మీ గవ్వలు, చిట్టి గాజులు, తామర గింజలు, అలాగే గురువింద గింజలు ఇవన్నీ పెట్టి అయితే నేను ఇట్లా హారతి అనేది ఇస్తున్నాను. పూజ ముగించుకొని హారతి కూడా తీసుకొని దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా ఇంకా కిందకైతే వెళ్ళాము. మా ఆయన ఒక 4 చిచ్చుబుడ్లు తీసుకొస్తే అవి పేల్చుకొని ఇంకా పైకైతే వెళ్ళిపోయాము. ఇలా దీపావళి పండుగ చేసుకున్నాము. బాయ్.